భర్త నీ సొంత పురుషుడు, ఆయన నీ సొంతం అంతే. ఆవిడ ఎందుకు అలా ఆలోచిస్తుందంటే నీవు ఆమె సొంతం, ఆమె ఆస్తి నువ్వు. ఆమె ఆస్తి కోసం ఆమె ఆలోచించకపోతే ఇంకొక ఆవిడ ఆలోచిస్తే బాగోదు. ఆవిడే ఆలోచించాలి, ఆవిడే ఆలోచించాలి. అందుకే సొంత ఆస్తి, సొంత ఆస్తిగా ఫీల్ అయింది కనుకే టెన్షన్ అవుతుంటుంది. ఏంటి ఎలా ఉంటున్నాడు అనుకుంటుంది, ఆలోచిస్తుంటుంది. ఈ మధ్య నువ్వు తేడాగా ఉన్నావు, ఆలస్యంగా వస్తున్నావు, పట్టించుకోవడం మానేసావు, ప్రేమలో తేడా వచ్చింది అడుగుతుంటుంది. ఎందుకు? తన ఆస్తి. నువ్వెవరైనా నన్ను అడగడానికి అనకూడదు. బైబిల్ ఏమని రాసింది తెలుసా? నువ్వెవరైనా నన్ను అడగడానికి కాదు, ఆమె అడుగుతుంది. ఎందుకంటే నేను నాకు కాదు సొంతం, చెప్పండి, నేను నా భార్యకి సొంతం. నా భార్య తనకు తాను సొంతం కాదు, చెప్పండి, ఆమె నాకు సొంతం. తన శరీరం మీద తనకు అధికారం లేదు, నా శరీరం మీద నాకు అధికారం లేదు. ఇది ఒకరికి ఒకరు కలిసి జరిగించాల్సిన భార్య భర్తల ధర్మం. మ్యారేజ్ అంటే దేవుడు ఏం చెప్తున్నాడు? ఇదిగో ఇన్ని విషయాలు రాస్తున్నాడు, ఇన్ని సంగతులు ముడిపెట్టి రాస్తున్నాడు. మరో విషయం రాస్తున్నాడు చూడండి, మీ పురుషులు మీ పురుషులు మీ సొంతమని, మీ సొత్తని ఆలోచించండి అని చెప్తున్నాడు. ఒకరికి ఒకరు సొత్తు, ఒకరికి ఒకరు బాధ్యత, ఒకరికొకరు కలిసి బతకాల్సిన జీవితం. ఇవేమీ తెలియకుండా మ్యారేజ్లో ఇటీవల కాలంలో జరుగుతున్నది ఏంటో తెలుసా? ఇదిగో ఈ రెవల్యూషన్ లేదు, ఈ రిలేషన్షిప్ లేదు, చివరికి రిజరెక్షన్ అర్థం చేసుకునే తత్వం లేదు. రిజరెక్షన్ అంటే పునరుద్ధానం అండి. అది ఫ్యామిలీలో ఎలా వర్తిస్తుంది అంటే, ప్రతిదినం నా ఆహాన్ని, ప్రతిదినం నా పొగర్ని, ప్రతిదినం నన్ను నేను చంపుకుంటే కానీ నా భార్యతో తినంగా నేను కాపురం చేయలేను. ప్రతిరోజు నన్ను నేను తగ్గించుకుంటే కానీ, నన్ను నేను చంపుకుంటే కానీ నా భార్యతో నేను జీవితం గడపలేను. నేను ప్రతిరోజు నా అహాన్ని, నా పొగర్ని చంపుకోవాలి, మళ్ళీ నూతనంగా పుట్టాలి. ఏమీ ఎరగనట్టు వచ్చి సర్లే జరిగింది ఏదో జరిగిందని అనాలి. అలా నూతనంగా మళ్ళీ తనతో నేను కలవకపోతే ఆ బంధము నిలబడదు. దాన్నే రెవల్యూషన్ అన్నారు, దాన్నే రిజరెక్షన్ అన్నారు. దాన్ని పునరుద్ధానానికి అర్థం ఏంటంటే, ఇదిగో నా భార్య కొరకు నేను తనను తాను, తన కొరకు నన్ను నేను అప్పగించుకుంటున్నాను. ఆ 32 వచనంలో అదే చూడండి, త్వర త్వరగా ముగిద్దాం. 32 వచనంలో, 5వ అధ్యాయం 32 వచనంలో, ఈ మర్మము గొప్పది,
అయితే
అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చి చెప్పుచున్నాను, మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింపవలెను, భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూసుకొనవలెను.
సంఘమును గూర్చి మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింపవలెను. భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉన్నట్లు చూచుకొనవలెను. పిల్లలారా,
ఏమంటున్నాడు చూడండి, ఈ వచనం కాదు నేను చదువుతున్నాను, 27 వచనం చూడండి. పురుషులారా మీ భార్యను ప్రేమించుడు, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించేది కలంకమైన ముడతైనట్టు మరి ఏదైనా లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకున్న వాక్యం అనే ఉదక స్నానం చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకే తన దాని కొరకు తనను తాను అప్పగించుకోను.
నీ భార్యని సంపూర్ణంగా ప్రేమించావనడానికి గుర్తేంటయ్యా అని అడిగితే ఆ పురుషుడు అంటున్నాడు, ఆ భర్త అంటున్నాడు అక్కడ, తన కోసం నేను చచ్చిపోతాను సార్ అన్నాడు. నేను అడుగుతున్నాను, భార్య కోసం చచ్చిపోతానన్న పురుషులు ఉన్నారా? చంపేసే పురుషులు ఉన్నారా చెప్పండి? నా చూసాంగా వార్త, భార్య కోసం చనిపోయే పురుషులు లేరు. ఇందాక ఒక వార్త చూశాను, ఆ వార్త చదివితే నాకు విచిత్రంగా అనిపించింది. నీకు పంపించాను కూడా చూడండి. ఆ వార్తలో ఆ ఊర్లోనట తన భార్యని నీళ్లు తోడుకోవడానికి రావద్దన్నారట. కోపం వచ్చింది, చాలా చికాకు పడ్డాడు. తన భార్యను తన ఊర్లో ఎప్పుడైతే నీళ్లు తోడడానికి రావద్దన్నాడో తన భార్య కొరకు సొంతంగా ఒక్కడే బావే తవ్వేశాడు. బాగా కొట్టారు, తవ్వుతారా? మిమ్మల్ని అడుగుతున్నాను. తన భార్య మీద ఉన్న ప్రేమను ఎలా తన భార్యను ఎవరో నీళ్లు తోడడానికి రావద్దన్నారని తన కొరకు ప్రత్యేకంగా ఒక బావే తవ్వాడు. జీవితంలో మగాళ్ళందరికీ లోకం ఎవరో తెలుసా చెప్పండి? భార్యలు.